తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మండలంలోని ఊరందూరు జడ్పీ ఉన్నత పాఠశాలకు చెందిన ఉపాధ్యాయులు కూనాటి సురేష్ అంబేద్కర్ ప్రతిభా పురస్కారానికి ఎంపికయ్యారు. పాఠ్యపుస్తకాల రచన, డిజిటల్ విద్య, ఉపాధ్యాయులకు శిక్షణ, రేడియో పాఠాల రూపకల్పన వంటి సేవలకు గాను ఆయన ఈ అవార్డుకు ఎంపికయ్యారు. జడ్పీ ఉన్నత పాఠశాలలో సాంఘిక ఉపాధ్యాయునిగా పనిచేస్తున్న సురేష్ అవార్డుకు ఎంపికవడంతో తోటి సిబ్బంది, విద్యార్థులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సురేష్ డిజిటల్ తరగతులకు అవసరమయ్యే మెటీరియల్ను రాష్ట్రంలోని ఉపాధ్యాయులకు అందజేస్తూ అదేవిధంగా విద్యార్థులకు కావలసిన మెటీరియల్ను విద్యార్థులకు అందజేస్తున్నారన్నారు. తనను ఈ అవార్డుకు ఎంపిక చేయడం ఆనందంగా ఉందని కూనాటి సురేష్ తెలిపారు.
ఐదు వేల ప్రైజ్ మనీ కూడా తీసుకొచ్చడానికి కారణము సోషల్ కి సంబంధించిన అనేక రకాలుగా సేవా కార్యక్రమాలు అందిస్తున్నందుకు, తీసుకెళ్తున్నందుకు మేము సంతోషం చేసు సంతోషపడుతున్నాము. అలాగే ముఖ్యంగా ఈ బిఆర్ అంబేద్కర్ ప్రతిభా పురస్కారం వచ్చిన దానికి.
జనవరి ఇరవై ఆరో తేదీ Guntur లో ఉన్నటువంటి కేవీఆర్ మరియు జయలక్ష్మి విద్యా సేవా సంస్థ వారు నేను చేసినటువంటి ఆ సేవలను గుర్తించి నన్ను అంబేద్కర్ ప్రతిభా పురస్కారానికి ఎంపిక చేయడం జరిగింది. ఈ విషయం చాలా సంతోషాన్ని అందించింది. అంటే డిజిటల్ కంటెంట్ని తయారు చేసి వీటిని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పాఠశాలకి అందించడం ద్వారా వారు నన్ను గుర్తించడం జరిగింది. దీనికోసం మేము ఆరు నుంచి తొమ్మిది తరగతుల వరకు పవర్ పాయింట్లు అన్ని క్లాసులకి తయారు చేసాం. అదేవిధంగా క్విజ్ తయారు చేసాం, ఆన్లైన్ క్విజెస్ తయారు చేసాం. దీనికోసం అందరూ విద్యార్థులకు అందాలనేటటువంటి ఉద్దేశంతో ఒక వెబ్సైట్ని కూడా క్రియేట్ చేసి అందరికీ షేర్ చేస్తున్నాం. ఇవన్నీ ఉచితంగానే అందిస్తున్నాం. అదేవిధంగా టీచర్స్కి అవసరమైనటువంటి డైరీ కానివ్వండి, ఈ అవార్డు నేను స్వీకరించబోతున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఈ అవార్డు రావడం వల్ల ఇంకా బాధ్యత అనేటటువంటిది పెరిగిందని నేను అనుకుంటున్నాను.
అంబేద్కర్ ప్రతిభ పురస్కార్ అవార్డు వచ్చింది. మాకు డిజిటల్ క్లాసెస్ బాగా అర్థమయ్యేటట్టు చెప్తున్నారు. ఈ రోజుల్లో బయట మెటీరియల్ కొనుక్కోవాలంటే two fifty rupees three hundred వరకు అలా వస్తుంది. ప్రిపేర్ చేసి ఇచ్చి ఫ్రీగా ఇస్తున్నారు. మెటీరియల్ ద్వారా మేము టెన్త్ క్లాస్ లో మంచి మార్కులు తెచ్చుకునే అవకాశం కూడా చాలా ఉంది. ఎంతో జనరల్ నాలెడ్జ్ పెరిగే అవకాశం కూడా ఉంది. మేము పెంచుకుంటున్నాం కూడా. ఏమన్నా మెటీరియల్స్ కావాల్సిన మెటీరియల్స్ అలా చాలా ఇస్తారు. వల్ల మాకు చాలా గర్వంగా ఉంది.
ఈజీగా అర్థమయ్యేటట్టు సోషల్ చెప్తారు. సోషల్ని డిజిటల్ క్లాసుల ద్వారా మాకు అందజేస్తారు. ఈజీగా ఎవరి దగ్గర మేము మెటీరియల్స్ తీసుకోకుండా తయారు చేసి మాకు ఇస్తారు. భవిష్యత్తులో నేను కూడా ఇంకా చాలా అవార్డులు పొందాలని అనుకుంటున్నాను.